బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. ఈ నెల పదిహేను నుంచి ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఫ్రీ బస్ ప్రయాణం అటు విలీన మండలాలకు ఉపయోగపడటం లేదు. ఆంధ్రప్రదేశ్ బస్సుల్లో మాత్రమే స్థానిక ఆధార్ కార్డు ఉపయోగపడుతుండటంతో ఈ మండల మహిళలకు ఉచిత ప్రయాణం అందనంత దూరంలా ఉంది. చింతూరు, విఆర్పురం, కూనవరం, ఎటపాక మండలాల నుంచి మహిళలు కాకినాడ, రాజమండ్రి, విశాఖ ఇలా ఎటు వెళ్లాలన్నా స్త్రీ శక్తికి అనర్హులని చెప్పడం ఎంతవరకు సమంజసమని విలీన మండలాల మహిళలు ప్రశ్నిస్తున్నారు. అంతర్రాష్ట్ర బస్సులకు సౌకర్యం లేదని చెప్పడంతో మండిపడుతున్నారు. అటు తెలంగాణకి ఇటు ఆంధ్ర కాకుండా మధ్యలో నలిగిపోతున్నామంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతర్రాష్ట్ర బస్సు సర్వీసులు కాబట్టి కనీసం సౌకర్యాన్ని బోర్డర్ వరకు కల్పిస్తే బాగుంటుందని కోరుతున్నారు.
మమ్మల్ని చూపించకండి. మమ్మల్ని చూపించకండి.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి జరుగుతుంది. శ్రీరామూర్తి, అసలు విలీన మండలాలంటే ఇంకా ఏపీలో విలీనమేట్ కాదు, అసలు ఏం జరుగుతోందనుకోవాలి? నిజంగా మహిళల ఆవేదనలో అర్థం ఉందనుకోవచ్చా? ఏం చెప్తున్నారు మహిళలు, ఏమంటున్నారు అధికారులు, ఏం చెప్తున్నారు?
సతీష్, ఏదైతే నిన్న చాలా అట్టహాసంగా స్త్రీశక్తి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ఆ బస్సు సర్వీస్ ప్రారంభమైంది. దీని మీద మహిళలు కూడా చాలా ఆనందోత్సవాలతో ఉన్నారు. అంటే ఈ రోజు కూడా చూసినట్లయితే అనేక చోట్ల పాలాభిషేకాలు చేశారు. ఆ ఈ కార్యక్రమ ఈ ఏదైతే ఉచిత బస్ సర్వీస్ ను కూడా ఎంతో స్వాగతిస్తూ కూడా ఆ మహిళలు స్వాగతం పలుకుతున్న పరిస్థితి కూడా ఉంది. చంద్రబాబు నాయుడు కూడా ఆ చిత్రపటానికి కూడా పాలాభిషేకం చేసిన పరిస్థితి ఉంది పలు చోట్ల. అయితే ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఒకటి చోటు చేసుకుంది. ఆ తూర్పు గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో, అంటే ఇప్పుడు అల్లూరు జిల్లాలో ఉంది చింతూరు, ఆ అలాగే రంపచోడవరం ప్రాంతం. అయితే చింతూరు ఆ డివిజన్ వచ్చేటప్పటికి విఆర్పురం, కూనవరం, ఎటపాక ఈ మండలాలు, నాలుగు మండలాలు కూడా ఇక్కడ విలీన మండలాలు. వీరు ఎక్కడికి అటు విశాఖపట్నం కానీ అల్లూరు జిల్లా కానీ వెళ్ళాలంటే మొత్తం దాదాపుగా ముప్పై మూడు వందల కిలోమీటర్ల దాకా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా. అలాగే ఇలా రాజమండ్రి రావాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు రావాల్సి రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే నిన్న ప్రారంభమైన ఈ ఉచిత మా మహిళలకి ఆర్టీసీ బస్ సర్వీస్ అనేది అంతర్రాష్ట్ర సర్వీసుల కింద అంటే ఈ బస్సులు ఉన్నాయి కాబట్టి ఇందులో ఆ సౌకర్యం ఈ సౌకర్యం లేదంటూ కూడా ఆర్టీసీ అధికారులు ఇక్కడ బోర్డులు పెట్టడం జరిగింది. చింతూరులో బస్ స్టాండ్ లో ఈ సౌకర్యం లేదని కూడా బోర్డులు పెట్టారు. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఇటు తెలంగాణ వైపు భద్రాచలం వరకు ఈ బస్సులు వెళ్తాయి. భద్రాచలంకి వెళ్తున్న బస్సులు అంతర్రాష్ట్ర సర్వీసుల కింద వస్తున్నాయి కాబట్టి అది చింతూరు, రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు మీదుగానే వెళ్ళాలి రాజమండ్రిలో బయలుదేరిన బస్సులన్నీ కూడా. ఇది అంతర్రాష్ట్ర సర్వీసుల కింద భావించి దీనికి ఈ సర్వీస్ వర్తించదు మహిళలకి అని చెప్పేసి ఇక్కడ బోర్డు పెట్టడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. మహిళలు కూడా అప్పుడు పూర్తి స్థాయి టికెట్, వాళ్ళకి జీరో టికెట్ రాలేదు, పూర్తి స్థాయి టికెట్ చెల్లించి తీసుకున్నారు. ఆ విషయం కూడా మనం ఇప్పుడు ఇక్కడ మహిళలు మాట్లాడినప్పుడు కూడా విన్న పరిస్థితి ఉంది. అయితే వెంటనే దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా కల్పించుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సర్వీస్ విషయంలో తమకి న్యాయం చేయాలి. జిల్లా హెడ్ క్వార్టర్కి కూడా మేము చాలా దూరంగా ఉన్నాం, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు కూడా దూరంగా ఉన్నాం. ఇక్కడ ఇంత దూరం ప్రయాణం చేయాలంటే కనుక మాకు వేరే ఆ ఇది లేదు, ఇందులో ఉచితంగా ఇచ్చి తీరాలి అని చెప్పేసి ఇక్కడ మహిళలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీని మీద ఇంకా ఆర్టీసీ అధికారులు ఎలాంటి నోరు మెదపని పరిస్థితి ఉంది. ఏదంటే ఈ ఈ రూట్లో రాజమండ్రి, గోకవరం బయలుదేరిన బస్సులన్నీ కూడా ఆ త్రూ గోకవరం డిపో నుంచి వెళ్తూ ఉంటాయి, కొన్ని కొన్ని రాజమండ్రి డిపో నుంచి వెళ్తాయి, అన్ని కూడా ఈ చింతూరు మీదుగా భద్రాచలం వెళ్తాయి కాబట్టి అలాగే హైదరాబాద్ కూడా వెళ్ళే బస్సులు కూడా ఉన్నాయి. దీంతో దీన్ని అంతరాష్ట్ర సర్వీసులుగా భావించి ఇక్కడ మహిళలకి ఈ బస్సుల్లో ఉచిత సర్వీస్ ని ఇక్కడ అనుమతించట్లేదు. ఈ మేరకు ఇక్కడ సిబ్బంది, కండక్టర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఆ పూర్తిగా మహిళలకి ఇక్కడ తెలియజేస్తూ కూడా ఇక్కడ ఆ ఈ బోర్డులు కూడా ప్రదర్శించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Satish.
Right, thank you Sriramamurthy.
ఏంటి మేము మద్రాసులో ఎక్కామండి. ఫ్రీ బస్ అనుకున్నాం, ఫ్రీ బస్ కాదండి. మామూలుగా మనిషికి ఎనభై ఐదు రూపాయలు చొప్పున ముగ్గురికి తీసుకున్నారండి. ఫ్రీ బస్ అయితే కాదని చెప్పారండి.
మమ్మల్ని చూపించకండి. మమ్మల్ని చూపించకండి.